Welcome to True nine News. వైసీపీలో మరో వికెట్ డౌన్. నేడు చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరనున్న మాజీ ఎమ్మెల్యే గాంధీ. వైసీపీలో ఉన్న కుల రాజకీయాలతో విసిగిపోయానన్న ఆర్ గాంధీ. దళితుడిని కావడం వల్ల మంత్రి పెద్దిరెడ్డి గుర్తింపు ఇవ్వడం లేదని మండిపాటు. రెడ్డికి అని ఉంటేనే పదవులు దక్కుతాయని వ్యాఖ్యలు. చిత్తూరు జిల్లాకు చెందిన మాజీ M L A, Y C P political advisory committee సభ్యుడు ఆర్ గాంధీ అన్నారు. వైసీపీలో దళితులకు అన్యాయం జరుగుతుందని, అందుకే తన పదవికి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశానని ఆయన తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆయన విషయాన్ని వెల్లడించారు. తాను దళితుడిని కావడం వల్ల మంత్రి పెద్దిరెడ్డి తనకు తగిన గుర్తింపు ఇవ్వలేదని ఈ సందర్భంగా గాంధీ అసహనం వ్యక్తం చేశారు. తనకు పదవులు, గౌరవం దక్కకుండా పెద్దిరెడ్డి అడ్డుకున్నారని మండిపడ్డారు. తన సభ్యులను చెప్పుకోవడానికి అపాయింట్మెంట్ అడిగినా సీఎం జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అపాయింట్మెంట్ కోసం సీఎం కార్యాలయం అధికారులను వేడుకున్నప్పటికీ వారు స్పందించలేదని చెప్పారు. దీంతో తాను తీవ్రంగా మనోవేదనకు గురయ్యానని తెలిపారు. పెద్దిరెడ్డికి అణిగి ఉంటేనే పదవులు, గౌరవం దక్కుతాయని గాంధీ చెప్పారు. ఎంపీ రెడ్డప్ప ఏ రోజు పెద్దిరెడ్డి ముందు కూర్చోలేదని, ఓ ఎంపీకే ఇలాంటి దారుణ పరిస్థితి ఉంటే ఇక సామాన్య దళిత నాయకులు, కార్యకర్తల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు అని అన్నారు. వైసీపీలో ఉన్న కుల రాజకీయాలతో విసిగిపోయానని మంగళవారం గంగాధర నెల్లూరులో జరిగే చంద్రబాబు సభలో ఆయన సమక్షంలో టీడీపీలో చేరుతానని తెలిపారు ఆర్ గాంధీ. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి తొంభై తొమ్మిది మధ్య కాలంలో గాంధీ టీడీపీలోని ఎమ్మెల్యేగా ఉన్నారని చెప్పారు. రెండు వేల పదకొండులో ఆయన వైసీపీలో చేరారు.